కుదరాదు పని ఊకోలు కానీ అడుగుతున్నాను మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే ఊకోలు ప్రతి ఇంటికి ఏ ప్రూ లేదాలి నలుగురుంటారు అమ్మాదానులు ఇస్తారు అమ్మాదానులు కడ ఉంటాయి మిగతా వాళ్ళకు భూములు ఉన్నాయా పూలు చేసిన పరిధిపోతే సండ్రో పని పోయినా ఉన్నారు వీళ్ళు అడిగి प्रोटोकॉल डाल किट को ऑनलाइन ले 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 ండం అదిలో ఫస్ట్ లిస్ట్ లో జరిగింది అవకతవకలు జరిగినాయి ఫస్ట్ లిస్ట్ లో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి నిజంగా మీరు నిజంగా చేసినట్లయితే నిజంగా క్షేత్ర స్థాయిలో జరిగినట్లయితే వీళ్ళకి రావాలి వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిల్ వీళ్ళకి కూడా గుంట భూమి లేదు వీళ్ళు నిజంగా స్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు వీళ్ళకి ఎందుకు రాలేదు ఇట్లా చాలా మంది ఉన్నారు వీళ్ళిద్దరే కాదు చాలా మంది ఉన్నారు రాకుండా ఫస్ట్ లిస్ట్ లో అసలు ఎవరికి ఇచ్చేది ఇల్లు వాళ్ళకి ఇచ్చేది నువ్వు బా ఇప్పుడు లిస్ట్ తీసుకొని ముఖప దండకు పోదాం అక్కడ నిజంగా వాళ్ళ నిరుపేదలు అయితే నిజంగా వాళ్ళ గుండ భూమి లేకపోతే వాళ్ళకి దానికి మేము ఒప్పుకుంటాం దానికి మేము ఒప్పుకుంటాం కాకపోతే మీరు అసలు చేసేది ఏంది ఎవరి కోసం మీ పథకం పెట్టింది ఎవరి కోసం నిరుపేదల కోసమా లేకపోతే బలిసిన వాళ్ళ కోసమా ఎవరి కోసం మీరు పెట్టింది ఏం బాగా కావాల్సింది ఒక్కటే సార్ నిజంగా ఆ పథకం ఎవరికైతే ఎవరితే అర్హులు ఉన్నారో ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరి అసలు ఆ పథకం అయితే దేని బేస్ చేసుకుని చేసిరో దాని ప్రకారం ఆ రూల్ ప్రకారం పోతే మంచిది సార్ ఒక గుంట భూమిలో వాళ్ళకి నువ్వు ఇల్లేకపోతే ఎవరికోసం ఆ పథకం పెట్టింది ఎవరికోసం ఈ రోజు గ్రామ సభ అధికారులు ఏమంటురు మీరే అడిగిన అసలు లేదు మాడ మాకు సమాధానం దొరకలేదు సార్ ఆ గ్రామ గ్రామ సభ పెట్టింది గ్రామ సభ పెట్టినా ఆత్మకు సమాధానం దొరకలేదు నిజంగా నువ్వు నిజంగా చైత్రసాయంలో జరిగి ఉంటే

లేదు అసలు ఇవ్వాల్సింది పథకం ఈ రేవంతేడు గారు పెట్టింది ఎందుకోసం ముఖ్యమంత్రి గారు మాకు పిల్ల కోసమే పెట్టింది వాళ్ళకి ఇవ్వాలి కదా పేర్లు కావాలి ఏమంటున్నారు